మీ అందరికీ తెలిసిందే, నా దగ్గర హాఫ్ శారీసే ఎక్కువ ఉంటాయని. సాయి ప్రసన్న ఒక్కసారి హాఫ్ శారీ కట్టిందంటే మళ్ళీ మళ్ళీ కట్టదు అని మీరు అనుకుంటారు, నాకు తెలుసు. నిజానికి నా మైండ్ సెట్ కూడా అట్లే ఉంది. ఏదైనా ఈవెంట్ పార్టీస్ ఉంటేనే హాఫ్ శారీస్ కట్టుకుంటాం. ఒకసారి కట్టి పక్కన పెట్టేయాలి అంటే బాధ అనిపిస్తుంది. ఇన్ని హాఫ్ శారీస్ ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటే ఒక బ్రిలియంట్ ఐడియా తట్టింది. నాకు తెలిసి ఆల్మోస్ట్ ఈ ఐడియా అందరికీ తెలిసే ఉండొచ్చు. ఏం లేదు, జస్ట్ లెహంగా తీసుకొని పైన వరకు కట్టేసుకోవాలి, బ్లౌజ్ దాని మీద నుంచి వేసేసేయాలి. సెట్ అవుతుందా సెట్ కాదా అని డౌట్ పడాల్సిన అవసరమే లేదు.
లేదు.
చూసారా నా ఐడియా హాఫ్ శారీ నుండి కన్వర్ట్ అయిపోయింది లాంగ్ ఫ్రాక్ కి. ఇంకేముంది, హాఫ్ శారీకి ఉన్న చున్ని దుప్పట లాగా వేసుకుంటే అయిపోయా. ఒకసారి నా బర్త్డే రోజు ఇట్లే నేను హాఫ్ శారీ కట్టుకొని గుడికి వెళ్ళిన. అటు నుంచి అంటే రెస్టారెంట్ కూడా వెళ్ళిన. ఆ రెస్టారెంట్ లో ఉన్న వాళ్ళకి ఏం తెలుసు నేను గుడికి వెళ్ళినా అని. అక్కడ ఉన్న ఆడవాళ్ళు ఎంతలా నవ్వుకున్నారంటే రెస్టారెంట్ కి హాఫ్ శారీ కట్టుకొని వచ్చింది ఏంటి అని అనుకున్నారు. పోనీలే, మనం ఎవరికి తప్పు పట్టలేం. మీ అందరికీ కూడా హాఫ్ శారీస్ ఉన్నాయి కదా, ఈవెంట్ పార్టీ ఉన్నప్పుడు మీ దగ్గర ఉన్న హాఫ్ శారీస్ ని ఇట్లా కన్వర్ట్ చేసేయండి.
కదా!
నాకైతే తెగ నచ్చేసింది. ఇంకేముంది, మూలకున్న హాఫ్ శారీస్ అన్ని డ్రెస్సెస్ లాగా వేసుకొని మేము ముందు వీడియోస్ చేస్తూ ఉంటాం. ఈ వీడియో యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నా.